హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను Flipkartలో ఒకటి ఆర్డర్ చేశాను, అదైతే వచ్చేసింది. ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే వచ్చిందండి. జనరల్గా నేను Flipkartలో షాపింగ్ చాలా తక్కువ చేస్తా. అంటే ఫస్ట్లో అయితే ఆన్లైన్ షాపింగ్ అలవాటు అయినప్పుడు Flipkartలో ఎక్కువ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే తెలుసుకున్నాక 2018 నుంచి మ్యాక్సిమం అమెజానేనండి. ఎందుకంటే అలా అలవాటైంది అమెజాన్. సో అమెజాన్లోనే కొందాం అనుకున్నా, బట్ ఒక్కసారైనా Flipkartలోకి వెళ్దాంలే, దాంట్లో ప్రైస్ ఎలా ఉందని చూశాను. కంపేర్ టు అమెజాన్ Flipkartలో ప్రైస్ కొంచెం తక్కువ ఉండేసరికి ఇంకా Flipkartలో ఆర్డర్ చేశాను అనమాట. ఇదనమాట. ఇవి నేను అంతకుముందు లాస్ట్ టైం ఎప్పుడు కొన్నాను తెలుసా? 2020లో. అప్పుడు 3 ప్యాకెట్స్ 4 ప్యాకెట్స్ కొన్నా. అవి అంటే నేను రెగ్యులర్గా యూజ్ చేయను, ఎప్పుడో యూజ్ చేస్తా. మళ్ళీ ఈ సంవత్సరం ఆర్డర్ చేస్తా 2024లో. ఆల్మోస్ట్ 4 years తర్వాత ఆర్డర్ చేశాను. ఈ మధ్యలో ఏం యూజ్ చేస్తానంటే వెట్ వైప్స్ యూజ్ చేశా. అంటే వెట్ వైప్స్ కానీ ఇట్లా ఆ వెట్ వైప్స్ కూడా మేకప్ రిమూవ్కి బాగుంటాయి. సో ఇలా మనకి 4 వస్తాయి అన్నమాట. సో 4. దీని బ్రాండ్ వచ్చేసి తులిప్ అండి. Tulips వెట్ వైప్స్ కూడా ఆర్డర్ చేశాను అంతకుముందు నేను, అవి కూడా బాగానే ఉన్నాయి. వెట్ వైప్స్ అంటే మనకి మేకప్ రిమూవ్ చేసుకోవడానికి, ఫేస్ క్లీన్ చేసుకోవడానికి. ప్రైస్ కూడా చెప్తాను. Tulips cotton pads 50 in each pack of 4, మొత్తం 200. అంటే ఒక్కో ప్యాకెట్ లో మనకి దీంట్లో 50 ఉంటాయి అనమాట. ఇలాంటి 4 ప్యాకెట్స్. సో మొత్తం 200. మనకి 237కి వచ్చాయండి. 237. ఈ 4 ప్యాకెట్స్ మనకి 237 రూపీస్కి వచ్చాయి. అమెజాన్ లో కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంది, ఎంత అని గుర్తులేదు, మొత్తానికి అయితే ఎక్కువే ఉంది. అందుకే నేను Flipkartలో అయితే ఆర్డర్ చేశానండి. ఇవి ఎలా చేయాలో కూడా చూపిస్తాను మీకు. సో ఇది చూడండి, Tulips వచ్చేసి cotton pads. Apply or remove makeup. The light texture surface is ideal for applying lotions and creams as well as soft and easy makeup removal. So makeup remove చేయడానికి యూజ్ అవుతుంది. నెయిల్ పెయింట్ పాలిష్ రిమూవ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే మనం నెయిల్ పెయింట్ రిమూవర్ తెచ్చుకుంటాం కదా, దాన్ని అప్లై చేసి దీంతో క్లీన్ చేసుకోవచ్చు. Baby pure cotton, clean, soft and highly absorbent, suitable for cleaning babies delicate skin for general cleanliness. So పిల్లలు కూడా యూజ్ చేయొచ్చు, చాలా జెంటిల్ సాఫ్ట్ గా ఉంటాయి అనమాట. దీంట్లో మనకి 50 వస్తాయి. ఎంఆర్పి వచ్చేసి 90 రూపీస్ ఉందండి. ఒక్కో దాని ప్రైస్ 1.1 రూపీ 80 పైసా అండి. నియర్లీ ఒక్కొక్కటి 2 రూపీస్ పడుతుంది. Best before 5 years from manufacturing. అంటే మనము దీన్ని ఇప్పుడు దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి నవంబర్ 2024 ఉంది. అంటే 5 years దాకా పనిచేస్తుంది. 25, 26, 27, 28, 29, 5 years దాకా పనిచేస్తుంది. సో ఇవి నిజంగా చాలా బాగా యూజ్ అవుతాయండి. అందుకే నేను ఒకేసారి 4 పెట్టేసా, ఇంట్లో పడి ఉంటాయని. ఈ మధ్య వెట్ వైప్స్ లేవు, ఇంట్లో కాటన్ ప్యాడ్స్ లేవు, లేకపోయేసరికి నాకు కొంచెం ఇప్పుడు ఈవినింగ్ ఇలా వచ్చాను, దబక్కన మనకి స్నానం చేయబుద్ది కాదు, ఫేస్ వాష్ చేయబుద్ది కాదు, బద్ధకం ఉంటది. అలాంటప్పుడు ఇప్పుడు ఈ ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా ఉంటది కదా, మేకప్ కానీ ఏదైనా, దీన్ని మనం రోజ్ వాటర్ స్ప్రే చేసుకుని అలా క్లీన్ చేస్తే మొత్తం పోయిద్ది అనమాట.
సో ఈ 4 ప్రైస్ మనకి 237 పడింది అన్న. అంటే రౌండ్ ఫిగర్ 240 వేసుకున్నా సరే 240 డివైడెడ్ బై 4 60 రూపీస్ అనమాట. ఒక్కొక్కటి 60 రూపాయలు మనకి ఆఫర్లో వచ్చింది, బట్ MRP 90. So మనకి 30 రూపీస్ సేవ్ అయింది ప్యాకెట్ మీద. ఓవరాల్ గా అయితే 4 ప్యాకెట్స్ కాబట్టి 120 రూపీస్ అది. సో ఎలా యూజ్ చేయాలంటే ఇది ఒకటి తీసుకున్నాను. ఇది నా దగ్గర క్లెన్సర్ అనమాట, ఫేస్ క్లెన్సర్. సో ఇది కూడా నేను అమెజాన్ లో ఆర్డర్ చేశాను. దీని లింక్ కూడా నేను ఛానల్ కమ్యూనిటీలో ఇస్తాను మీకు కావాలంటే. సో క్లెన్సర్ కానీ రోజ్ వాటర్ కానీ స్ప్రే చేసి దీంతో వైప్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఇక్కడంతా డర్టీగా ఉంది, ఇక్కడ క్లీన్ గా ఉంది. కాజల్ కానీ లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ అన్నీ వచ్చేస్తాయండి. కుంకుమ తీయాలంటే నాకు చాలా బాధగా ఉంటుంది. చూసారు కదా ఎంత డర్టీగా ఉందో. సో ఇలా సింపుల్గా మనకి ఇది ఒక్క కాటన్ ప్యాడ్ ఉంటే డైలీ ఇంటికి రాగానే మనం మేకప్ అనే కాదు, జనరల్గా మార్నింగ్ ఒక చిన్న క్రీము లోషన్ ఏదైనా పూస్తాం కదా, అది అలానే ఉండకుండా ఫేస్ వాష్ చేసినా పోదనమాట. సో దీంతో ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మీకు అమ్మాయిలకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసా అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీటి లింక్ కావాలంటే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. Thank you for watching. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. Bye bye.